తెలంగాణ ప్రాంత ప్రతి పౌరుడు కూడా తెలుసుకోవాల్సిన విషయం. రైట్, ఇక కాంగ్రెస్ వచ్చింది అన్నా, కాంగ్రెస్ వచ్చిందన్న మార్పు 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 మార్పు, ఇది చెవులలోకి వెళ్ళి రక్తాలు గారేలా కాంగ్రెస్ పార్టీ నాయకులు మైకుల ముంగట అరిచిన అరుపులు, చెప్పిన మాటలు, రాసిన వాళ్ళ యొక్క ఏదైతే మేనిఫెస్టో, ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు, అరహరహర గోవింద అయిపోయినాయి. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ అనేక రకాలుగా ఇబ్బందులు ఏర్పడతాయి అనేది వాస్తవమైన విషయం. సరే, నేను ఏది ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా నా ప్రయాణంలో దాదాపు పది పదిహేను సంవత్సరాలుగా ఈ జర్నలిజంలో పూర్తి స్థాయిలో అనేక శాటిలైట్ సంస్థలలో పనిచేసినాం కదా. మనం ఏదో ఒక సందర్భంలో ప్రభుత్వాన్ని విమర్శించినందుకే మన మీద అరెస్టు చేసి కేసులు పెట్టిన తరుణం చూశారు. మరి ఈ సంగతి ఏందయ్యా, ఈ సంగతి ఏంది? మా తెలంగాణ ఆడబిడ్డ ఎస్ఐ, మా తెలంగాణ ఆడబిడ్డ మా ఇంటి బిడ్డను ఛాతి మీద ఇట్లా చేయేసి నెట్టేస్తే మరి ఏం చర్యలు తీసుకున్నారు? మహిళా ఎస్ఐపై చేయి చేసి ఛాతిపై నెడుతూ పొల్లు పొల్లు తిట్టిండు కాంగ్రెస్ నాయకుడు. కల్లూరులో చౌదరి హోటల్ వద్ద మద్యం మత్తులో బెదిరింపులు, పది మంది మీద కేసులు, ఏడుగురు రిమాండ్. సిపి సునీల్ దత్ వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆ ప్లేస్లో మా ప్రశ్నించే గొంతుకలు లేకపోతే ఇంకెవరైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉంటే చింతపండు చింతపండు వచ్చేటోళ్ళు. నేను చెప్తున్నా రియల్, ఇది పుల్లుస్తూ గారేటట్టు వచ్చేటోళ్ళు. బీఆర్ఎస్ పార్టీ లేదా ప్రభుత్వానికి అగనెస్ట్గా ఏ ఒక్కరైతే పనిచేస్తారో బై మిస్టేక్లో ఆ ప్లేస్లో గనక ఉంటే అది మనం ఊహించడానికి కూడా అసలు ఘోరంగా ఉండేది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అట్లా నెట్టేస్తే జస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించేసి అయిపోయింది. ఒకసారి మీరే చూడుర్రి. మధ్య మధ్యలో హోటల్ వద్ద హంగామా సృష్టిస్తున్న ఓ కాంగ్రెస్ నాయకుడు అతడి అనుచరులను అడ్డుకోబోయిన ఓ మహిళా ఎస్ఐ పట్ల దురుసుగా ప్రవర్తించారు. ఈ ఘటన ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలోని తిరువూరు క్రాస్ రోడ్ వద్ద శుక్రవారం చోటు చేసుకుంది. ఖమ్మం సిపి సునీల్ దత్ తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం జిల్లా తల్లాడుకు చెందిన రామారావు అంటే అలియాస్ రాము తన అనుచరులతో కలిసి కల్లూరు పట్టణంలోని చౌదరి హోటల్ వద్దకు వచ్చాడు. తనకు టిఫిన్ కావాలని హోటల్ యాజమాని మాగంటి బోస్ బాబును అడక్క లేదని చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేసి ఈ పంచాయతీ ముదిరి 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 తారాస్థాయికి చేరితే అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చిన ఆ పోలీసులకు అక్కడికి వెళ్ళిన ఎస్ఐ, మా తెలంగాణ ఆడబిడ్డ లేడీ, మా తెలంగాణ సింహం, మా తెలంగాణ ఆడబిడ్డ అక్కడికి వెళ్తే డ్యూటీలో ఉన్న ఎస్ఐని అకారణంగా దూషించడమే కాకుండా ఆ లేడీ ఎస్ఐ మీద పూర్తి స్థాయిలో ఛాతి మీద ఇట్లా పెట్టి నెట్టేసిన పరిస్థితి కనబడింది. మరి దీని మీద పూర్తి స్థాయిలో ఏం చర్యలు తీసుకున్నారంటే అరెస్టు చేసిన రిమాండ్ తొలపోయారు. ఒకసారి మీరు ఆలోచించండి, పక్షపాత ధోరణి ఏ స్థాయిలో ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుంది అని చెప్పడానికి ఇదొక నిర్వచనం. నేను అందుకే చెప్తున్నా, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఇంటి ఆడబిడ్డకు ఆఖరికి ఇక్కడ పోలీసులకే రక్షణ లేకపోయింది. సామాన్యమైన ప్ర ప్రజల విషయంలో పక్కన పెట్టిన ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ ఏమంటారు, రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రి ఏమంటారు, లేకపోతే లా అండ్ ఆర్డర్కు సంబంధించి ఏం జరుగుతున్నది, దీనికి సంబంధించి కనీసం వివరణ ఏమైనా ఇస్తారంటే ఇచ్చే అవకాశం లేదు. జిల్లా ఎస్పీకి సంబంధించి ఏదో చెప్పిండి, ఇక ఒత్తిళ్ళు వస్తాయి. అసలే ఖమ్మానికి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఒక ఆయన తుమ్మల నాగేశ్వరరావు, ఒక ఆయన పొంగులేటి శ్రీనివాస్, ఇంకొక ఆయన భట్టి విక్రమార్క. తట్టని మట్టి ఖమ్మానికి ఇచ్చేది లేదు, పోయేలేదు. ఖమ్మాన్ని అభివృద్ధి చేసేది లేదు, పోయేది లేదు. నేను చెప్తున్నా కదా, ఖమ్మం ఇంకా కూడా అధికారికంగా అభివృద్ధి జరగట్లేదు. కానీ వాళ్ళ కాంగ్రెస్ నాయకులు ఎట్లా రెచ్చిపోతున్నారో చూడు. ఇదే విషయంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సంబంధించో లేదా ప్రశ్నించే గొంతుకలో లేకపోతే ఇంకోలో ఇంకోలో ఎవరైతే ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారో ఈ ప్లేస్లో ఉంటే పరిస్థితి ఎట్లుండు, ఇవాళ ఈ విషయం ఎట్లయిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ భజన మీడియా సంపి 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 ఉతికి ఉతికి ఆరేసు. నేను చెప్తున్నా కదా. సో తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది అంటే కాంగ్రెస్ వచ్చినాక ఇగో ఎట్లున్నది. ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నేడే మంత్రివర్గ విస్తరణ. మనం అదేంది శ్రీ చైతన్య నారాయణ దొంగ కాలేజీలు ఉంటాయి కదా, మీకు తెలుసు కదా, ఒకటి ఒకటి రెండు అన్ని దొంగ. నేను నాకు ఒక విషయం తెలిసింది, ఎక్కడ అంటే కొన్ని గ్రామాలలోకి వెళ్ళి ఎవరైతే పూర్తి స్థాయిలో టాపర్గా నిలుస్తారో వాళ్ళకు ఫ్రీ సీట్ ఇవ్వడంతో పాటు పైసలు రిటర్న్ ఇచ్చి కూడా తీసుకొస్తారు. ఇది సర్వసాధారణంగా జరిగేది. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఏంది అంటే తన యొక్క మార్క్ ఏందో చూపెట్టుకున్నారు ప్రభుత్వ స్కూళ్ళలో చదివిన వ్యక్తి, మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ కూడా తన మార్కు చూపెట్టుకుంటారు కదా. అలాంటి పరిస్థితులలో పూర్తిగా కూడా ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే ఇక అట్లనే పూర్తిగా కూడా ఇక్కడ ఎవరైతే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో వాళ్ళ పరిస్థితి కూడా గట్లనే ఉన్నది అనేది. కొంతమందిని ఏంది కొన్ని వాటాలు కావాలన్నారట, కొంతమందిని ఇది కావాలన్నారట, కొంతమంది అది కావాలన్న, మొత్తానికైతే అన్ని రకాల వనరులు సమకూరిన తర్వాత.